మరి రెంటపల్లి వారంటే కళాకారులకు నిలయం.
100 నోట్లు ఒక్కొక్క మాడితే పడ్డే షీలు కట్టలు కట్టుంది, ఇంకెన్ని ఉండయో.
మరి వారి కుటుంబం అంతటిని కూడా రెంటపల్లి వారి కుటుంబాన్ని అదిగో దేవాది దేవుడు ఎల్లవేళలా దీవించునుగాక.
వంశాన్ని
దైవ దీవెనలు మెండుగాను మరి వారికిచ్చుగాక.
గచ్చంతనగ.
అదిగో రెంటపల్లి వారి కుటుంబాన్ని అదిగో దేవాది దేవుడు ఎల్లవేళలా దీవించి 30 60 నూరంతులుగా ఫలింప చేయాలని.
అవును, మెండుగా మెండుగా.
అని
మరి కళాకారులకు పుట్టినిల్లండి రెంటపల్లి వారంటే.
అవును అవును.
అవును, వారి మనవరాళ్ళు, ముది మనవరాళ్ళు, మరి మనవరాళ్ళు, మరి వారి పేరైతే బాగుంది. సండే స్కూల్ పిల్లలు. మరి వారంటే మొత్తం రెంటపల్లి వారి కుటుంబం అంటే పేరు చెప్తే అంత బాగుండేది.
కనుక్కుందాంలే తర్వాత.
ముగ్గురు 300 ఇచ్చారు. సిస్టర్స్ మరి బ్రదర్స్ ఏమవుతారో మరి తెలియలేవు.
ఇందాక ఇచ్చిన శరీరం 500 కూడా మన సిస్టర్ లెక్కే.
అది
అవునా? అటైతే ఈ దగ్గర చాలా డబ్బు ఉందనుకుంటా.
సరే సార్, మీరు ఏదైనా మాట్లాడితే ఒక మాట మాట్లాడండి సార్.
ఏం మాట్లాడాలి?
అదే మీరు మైకి తీసుకున్నారు కదా అని మేము అనుకుంటున్నాం.
మీరు మైక్ తీసుకున్నారు, ఏదో చెప్తారని ఆగమనుకున్నారు.
లేదు, ఇది పిల్లలు ఇచ్చారు కదా, అవి ఇది అనౌన్స్ చేద్దాం అనుకున్నా,
ఓహో,
ఓ
మీరే చేశారు.
అదే అదే అదే.
చేయండి, మీరు చేయండి, ఇప్పుడు చేయండి, వారి ముగ్గురు పేరు చేయండి.
ఇప్పుడు తర్వాత మధ్యలో కొద్దిగా మాడతారు, చేయండి.
ఏమండి, మీరు ఏదో మరి మీ అత్తగారి ఇంటికి వెళ్ళారన్నారు, మీకు మర్యాద జరిగిందన్నారు.
అది కానీ భయ్యా పోయింది కాక నిన్న పెన్షన్ ఇచ్చారుగా, ఇచ్చారుగా.
ఇచ్చారు, 31నే ఇచ్చారు ఈ నెలలో.
పోయిన నెలలో మా అమ్మమ్మని మా తాతయ్యని ఇద్దరిని బాగొట్టిన.
అదేమిట్రా?
కొత్త సంవత్సరం వస్తుంది, ఉండొద్దు మీరు.
అట్లా కాదు, నా చేతుల మీదనే సాగదంపిన. 5 నిమిషాలు ఎంతసేపు కాదు, పటపటా చేస్తా. ఎట్లా అనుకున్నారు? మరి ఏం చేయమని అనుకున్నారు మాట?
ఏం జరిగిందిరా?
అయితే నేను చిన్నప్పుడు బడి పోతుంటే 3 రోజులు పోతే 7 రోజులు ఎగ్గొట్టేవాడిని.
అయ్యా అయ్యి బాబు,
బడికి.
హాలిడేస్ మా నాయన మన కదా, ఎవరికైనా మరి చిన్నప్పుడు మనవాళ్ళకి ఆశ కదా. ఓరయ్యా నా దగ్గర ఉంటుంది, మా నాయనమ్మ దగ్గర ఉంటాను, తింటున్నా, ఖాళీగా ఉంటుంది ఏం పని, ఖాళీగా ఉంటే బాగుంటుందని కరువు పని పోతున్నా.
నువ్వా?
మరి నువ్వు
అదే కరువు పని చేస్తావా?
కరువు పని పోతున్నా.
అది
అయితే మరి శనివారం మరి శుక్రవారం ఏ లెక్కలు అంటారు కదా,
అవును కదా, కొలతలో లెక్కలేస్తారు.
అది మే నెల, ఏప్రిల్ మే నెల ఎండ బాగేస్తుంది.
అది
నీ పేరు తెలుసు చూడు. అమ్మా ఏం అనుకున్నావు?
ఆ,
కరువు పని పోయినా కొలిచి వచ్చి రాత్రి మధ్యాహ్నం 12 అవుతుంది, అందరూ వెళ్ళిపోతున్నారు.
ఓహో, ఆ, అవునండి.
మరి పని చేసిందిగా పలుగుని పట్టుకున్నా తర్ర అంతే.
మరి మిట్ట మధ్యాహ్నం అంటే మరి పలుగు ఎండలో పెడితే కాలదండి.
అమ్మో అనుకోను కదా, ఏది మనం ఏలు నాది పలుకు జ్వరం తగిలింది అనుకున్నా.
ఆ, అవునండి. ఓహో.
అయితే ఆ డాక్టర్ గారిని సంప్రదించా.
ఆ, అవునవును.
ఆయన అన్నారు కదా, ఈడ ఎరిబాబులోడు పలుకు జ్వరం ఏంటి
ఆ, పలుకు ఏమైనా ఇంజక్షన్ చేయవుద్దా?
చెప్పినా వేండా చెప్పి చిన్న చిట్కా చెప్పారు.
ఆ, ఓహో.
మీ ఊరు పక్కన ఉన్న చెరువు ఉంది కదా, చెరువులో తాడు పెట్టుకుని ఇడిసిపోయి మాకు అట్లా తించి ఒక ముప్పా గంట సుబ్బాయి పావు గంట వస్తాను అన్నారు.
ఆ, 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 ఆ. పలుకు జ్వరం తగ్గిపోద్ది.
పావు గంట లాక్కుపోయి పలుగు లాక్కుపోయి చెరువులు వేసి పావు గంట నుంచి తప్ప ఉంది పలుగు చల్లగా ఐసు మొక్క అయిపోయినట్టు
ఆ,
జ్వరం తగ్గిపోయింది.
ఓహో, చల్లబడిపోయింది మొత్తానికి పలుకు జ్వరం తగ్గింది అనుకున్నాం.
పనికి వెళ్తూనే ఉండా, వస్తూనే ఉండా.
ఆ, ఆ, ఆ.
వారం రోజుల తర్వాత మా నాయనమ్మకు జ్వరం తగిలింది.
ఓహో.
జ్వరం తగిలి అయ్యా ఓ
ఆ, ఆ. ఏమిట్రా? ఓహో, అంటే చలి జ్వరం వచ్చిందనమాట.
అసలు థర్మామీటర్కి దారి లేదు, అట్ట తగిలింది
ఆ,
మరి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళావా?
అనుకుని కింద నుంచి మంచం మీద ఎగిరి పడుతుంది అనుకున్నాం.
ఆ,
అమ్మో అడగా తెలిసిపోతే అసలే 4000 వస్తాయి పోతే ఏమని చెప్పి అడావుడి అటు దారి అనుమానాలు వచ్చినానే వచ్చింది.
ఆ. అవునవును. ఆ. ఏమిట్రా?
సిటీ రాస్తే 250,
అవును, ఏది డాక్టర్ గారి దగ్గర?
urine test, blood test, sugar test, ఈ మొత్తం దగ్గర 3000 దానికి అవుతున్నాయి.
ఆ, ఆ, ఆ. ఏది టెస్ట్లకి అయిపోతే?
జబ్బులని ఎడబెడతావు, మన పలుకు ఏమన్నా ఇంజక్షన్ ట్యాబ్లెట్ వేసినా ఇంజక్షన్ చేసినా శరీరంలో తీసుకో చల్లబడత పలుగు
ఆ, వేయలేదు.
జ్వరం
అవునవును.
అని చెప్పి ఐడియా రానే వచ్చింది.
తగ్గిపోయింది.
ఆ,
ముసలమ్మని అయ్యా అయ్యో
ఓ ఏంట్రా?
నువ్వు మళ్ళీ ఉండవన్నా దుప్పట్లో మూటగా టిసిరి పోసాన్ని వేసుకున్న ముసలమ్మని.
ఆ. ఓహో, నాయనమ్మనే. ఎంత ప్రేమరా నీకు.
డాడగారి దగ్గర కాదు, చెరుకాడికి.
ఆ, అదేమిట్రా?
మరి పలుకు జ్వరం తగ్గలే చెరులోనే
ఆ, అంటే నాయనమ్మ కూడా అక్కడే జ్వరం తగ్గుద్ది అనుకున్నాం.
అనుకున్నా.
ఆ, ఆ,
తీసుకుపోయినా అంట అయ్యో యారో ఊరు బయటికి తీసుకుపోతున్నావా, మనబడ్డావు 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 ముసలిదాని కొడుకు వస్తుందిలే,
ఆ. ఒరేయ్ మనవడా అంటారు. ఆ, అదేలే, జ్వరం ఎక్కువైపోయింది.
నువ్వైతే ఊకోనన్న ఎటన్నా జ్వరం తగ్గలరా అంది.
ఆ, ఆ,
తీసుకుపోయి చెరువులో ఇంత లోతు పోయి సంక లోతు పోయినా పొలిగినే మోకట్లోతు, ఇది పెద్ద శాంతిగా ఏడ తీసిపోయి మూటకు డబ్బైన పడేసిన అంతే.
ఆ, ఆ. అవునవును.
పడేస్తే ఉంటుందా, బుడగ బయటకు వస్తుంది.
వా. ఆ, ఆ.
పలు కదిలిందే మెదిలిందే, పావు గంట సేపు కొంత చల్లగా అయిపోయింది.
మెదలేదు కదలేదు. అవును.
ఇట్ట పైకి వస్తే జ్వరం తగ్గిద్దా అని చెప్పి 3 సార్లు బయటికి రానిచ్చి ముసలమ్మ కడుపు మీద కాలేసి కటకం తొక్కు పట్టుకున్నట్టే.
ఆ, ఆ. నీళ్ళలో తొక్కి పట్టావారా?
పలుగును పావు గంట ఉంచే ముసలమ్మను ముప్పావు గంట ఉంచిన
ఆ.
అది
ఇక లోన్ నుంచి వస్తున్నాయి
ఏమిట్రా?
జ్వరం జ్వరం ఆచారం.
బుడగలు వస్తున్నాయి.
ఆ,
బాగా బెలూన్ అంత బుడగ వచ్చింది.
ఆ, ఆ.
ఈ జ్వరం పోయిన కాలు తీసిన, కాలు తీస్తే బయటికి రావట్లే.
అదేమిట్రా?
నేను అనుకున్న కదా 2-3 సార్లు బయటకు వస్తే రానికుండా తొక్కింది కాబట్టి రావట్లే.
ఆ.
ఇచ్చాను. నా ముసలం బెదిరించింది నాకు చెప్పి కాలు పెట్టెట్టు పెట్టెట్టు అన్న అంతే.
నీ మీద అలిగిందనుకున్నావు. ఆ, ఆ.
ముసలం వచ్చింది బయటికి.
ఎర చూస్తూనే ఉంది నీ ఇంకా. రే నువ్వు బిగుసుకుపోయావారా?
జ్వరం పోవాలా, ముసలమ్మాయి పైకి పోయింది.
ఆ. ఎరా నాయనమ్మని చంపావు.
సభ్యులు ముసలోడు చంపిన అనుకున్నాం, ముసలమ్మాయిని మనీ మేనేజ్ పెట్టుకొని జ్వరం తగిలింది.
ఆ. ఆ.
ఇక నీళ్ళ కాడి పోలే, హాస్పిటల్ తీసుకుపోయినా.
ఆ. ఆ.
హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళు ఇయ్యాల రేపు కరెంట్ పెట్టాలి కరెంట్ పెట్టాలి అన్నారు. మెడ లాక్కుపోయిన అయ్యో కరెంట్ పెట్టాలంటున్నారు.
ఏది డాక్టర్ గారు ఏది ముసలాయన అనేది పెట్టుకొని కరెంటు పెట్టాలన్నారు.
ఆనాడు వచ్చే డాక్టర్ గారు
ఆయన పెట్టి.
ఆ.
ఏమంటే కరెంట్ లేదు కొంచెం ఆగమన్నారు.
ఆ.
ఆ రోజు రాల, తెల్లారి వచ్చారు, మళ్ళీ కరెంట్ పోయింది.
ఆ. ఆ. ఆ.
ఆ కడుపులు మండిపోయింది.
ఆ.
ఏ కరెంట్ ఏడో మా ఇంటికాడ లేదు కరెంటు,
అది
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కరెంటు పెట్టాలి మా తాతయ్యకి.
అదగా పలేదు, ఈ కరెంటు మా కరెంట్ కదు కదా అని చెప్పి రాత్రి 12:30 ఒంటి గంట అప్పుడు ముసలోడు మెల్ల భుజాన్ని వేసుకుని హాస్పిటల్ వెనక గోడ గుడ్డమైన పడేసి వెనక పడేసారు.
ఆ. ఆ.
ఇంటికి తీసిపోయిండు.
వెనక తీసిపోయినా నేను గేటుకు ఏటు మీద అనుకుంటాడా, అరే వచ్చి వచ్చి అంటాడు, నాకే తెలుసు.
ఆ. ఆ. అదేలే.
నేననగా ఓ చర్మే చర్మే గేటు తీసి ముసలాయన ఇంటికి తీసిపోయినా.
ఆ. అదేలే, ఏదో విధంగా తప్పించుకోవాలని. ఆ.
తెల్లారి పొద్దున్న డజన్ ఇడ్లీలు పెట్టినా,
డజన్ ఇడ్లీ తింటారా ముసలోడు? 2 ఇడ్లీ తింటే వాళ్ళకి ఇక ఎక్కువైపోతాయి.
డజన్ ఇడ్లీ పెట్టినా, అర లీటర్ కాఫీ ఇచ్చా.
ఆ. ఆ.
అయితే నూజివీడు పోయి ఇక్కడ సిటీ పోయి ఇది ఈ సైజు వైర్లు కొనుక్కొచ్చా.
ఆ. ఏంటి సిల్క్ వైర్ కొనుక్కొచ్చావా?
చిలుక అయితే ఆగో.
ఆ.
ఇప్పుడు డాక్టర్ గారు కరెంట్ పెట్టినంత వైర్లు ఉండే లోన హాస్పిటల్ కాడ ఇదే సైజు అక్కడ సేమ్ టు తయారు చేపించి తీసుకొచ్చి ప్లగ్ వైర్లు తయారు చేసుకొని కరెంట్ పెట్టాలిగా.
ఆ, ఆ. ఆహా. ఆ. ఆ, ఏ తాతయ్యకి? ఆ.
కుర్చీలో కుర్చీ అందలేదు, 2-3 కుర్చీలు వేసి కట్టేసి బాగా ప్లగ్లో గుచ్చి కరెంటు టచ్ చేస్తే కర్ర వెల్డింగ్ షాప్ కూడా కర్ర కర్ర అంటాడు.
ఆ. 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 ఆ.
పరి ముసలోడు అంటాడు, ఓరి మనవడా తొందర పెట్టరా, ఓరయ్యో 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 అన్న.
ఆ. పాపం ఆయనకేం తెలుసు కరెంటు పెట్టమన్నారు, ఇదే కరెంట్ అనుకున్నాడు ఆయన. ఆ.
ఈ బాగా కలిపి కలిపి బాగా నమ్మకం చూసి ఈ రెండు వైర్లు తీసి కణతలకి చేతిపడే గిలగిల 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 గిలగి.
ఆ. ఎరా తాతయ్య ఉన్నారా పోయారా?
ఏం తాతయ్య బంగిని పెళ్లి వాళ్ళు అంటే ముసలోడు నల్లగా మణుగూరు మసి బొగ్గు అయిపోయింది.
ఆ. ఇంకా నువ్వెందుకు బ్రతకనిస్తావురా నీ చేతులు?
ఇద్దరినే బాగొట్టిన. అందుకని
యారా డాక్టర్లు ఉన్నాక సొంత పనులు నువ్వు చేస్తే ఎట్లుంటుందో ముసలోడు బతికి చచ్చి.
సొంత పనులు చేయటానికి 8,000 పోయిన నెలకి.
హే, నీలాగా కాదండి. అదిగో అంత మేలు చేసిన కుర్రాన్ని మన ఇంటికి తీసుకుని వస్తే మంచి మర్యాద.
అదే.